మహి మధు పెళ్లి ఆపేశాడని నాగవల్లికి తెలియడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. మహి వచ్చి శివ మంచోడు కాదని మధు పెళ్లి ఆపేస్తాడు. శివ తల్లి పీటల మీద పెళ్లి ఆగిపోతే ఆడపిల్లకు బతుకుండదు అని మళ్లీ మధుకి తాళి కట్టించడానికి శివని తీసుకెళ్తుంది. సరిగ్గా శివ తాళి కట్టే టైంకి మ్యాడీ ఒక్కటి తంతాడు. శివ ఎగ్గిరి పడతాడు. అతని తల్లి తాళి కట్టాల్సిన వాడి గుండెల మీద అలా తన్నడమేంటి అని సుబ్బుని ప్రశ్నిస్తుంది. ఆయనకు ప్రేమ కథ తెలుసు, అందుకే ఊరుకున్నాడని, ఇద్దరూ కాలేజీలో ఒకే గదిలో ఒక రాత్రి ఉన్నప్పుడే అర్థమై ఉంటుంది, అందుకే ఈ పెళ్లి ఆపాలనుకుంటున్నాడంటే ఆ అమ్మాయి చెడిపోయిందేమో, వాడే చెడగొట్టేశాడేమో అనంటాడు. దాంతో ఏం కూసావురా అని మ్యాడీ శివని చితక్కొడతాడు. మధు గురించి తప్పుడు కూతలు కూస్తే చంపేస్తానంటాడు. మీరనుకుంటున్నట్లు వీడు మంచోడు కాదు, మధు జీవితం నాశనం చేయడానికి వచ్చాడు. వీడు వీడి ఫ్రెండ్స్ మధుని అమ్మేయాలని చూస్తున్నారు. ఆ విషయం వీళ్ల ఫ్రెండ్స్ మాట్లాడుకుంటూ ఉంటే విన్నాను అని మొత్తం చెప్తాడు మహి. ఫ్లాష్ బ్యాక్ లో మహి వెంటనే పోలీసులకు కాల్ చేసి హోమ్ మినిస్టర్ దేవేంద్ర వర్మ కొడుకు అని చెప్పి శివ ఫ్రెండ్స్ డీటెయిల్స్ ఇచ్చి వాళ్లని పట్టుకోమని అంటాడు. శివ షాక్ అయి కవర్ చేయడానికి, నువ్వు హోమ్ మినిస్టర్ కొడుకు కాబట్టి అంతా నీకు అనుకూలంగా మార్చేయాలని అనుకుంటున్నావు, నా ఫ్రెండ్స్ ని కొట్టించి వాళ్లతో నేనేదో తప్పు చేశానని చెప్పించాలనుకుంటున్నావు అని రివర్స్ అయిపోతాడు. మధు శివని ఒక్కటి పీకుతుంది. కట్టుకథలు చెప్పడం నీకు అలవాటు కానీ మా మ్యాడీకి కాదు. నిజంగానే తను నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటే నీలా ఇన్ని డ్రామాలు ఆడడు. డైరెక్ట్ గా మా అమ్మా నాన్నలతో మాట్లాడేవాడు. తనకు అలాంటి ఉద్దేశం లేదు కాబట్టి ఓ ఫ్రెండ్ గా మా ఇంటికొచ్చి నా పెళ్లి పనులు నెత్తిన వేసుకున్నాడు. ఇంకోసారి నా ఫ్రెండ్ గురించి తప్పుగా మాట్లాడితే చంపేస్తా అంటుంది. ఇంతలో పోలీసులు వస్తారు. జైల్లో చిప్పకుడు తిందువుగాని రారా అంటూ శివని తీసుకెళ్లిపోతారు. మధు తల్లిని పట్టుకుని ఏడుస్తుంది. సమయానికి మ్యాడీబాబు రాకపోయి ఉంటే నీ జీవితం నాశనం అయ్యేది అని అంటుంది తల్లి. నాగవల్లికి తన పిఏ కాల్ చేసి పెళ్లి ఆగిపోయిందని, మన మ్యాడీబాబే పెళ్లి ఆపేశాడని, పెళ్లి తర్వాత వాడు అమ్మాయిని అమ్మేయాలనుకున్నాడని చెప్తాడు. అలాంటి వాడిని సెలెక్ట్ చేశావేంటి అని నాగవల్లి తిడుతుంది. నాగవల్లి టెన్షన్ గా ఉంటే శ్రేయ వచ్చి ఏమైంది అని అడిగితే నీకవసరం లేదు వెళ్ళు అని నాగవల్లి పంపేస్తుంది. మధుని వదిలిపెట్టను అని అనుకుంటుంది. మధు ఫ్యామిలీ మొత్తం బాధపడుతూ ఉంటే మ్యాడీ సుబ్బుతో ఇలా పెళ్లి ఆగిపోయిందని బాధపడొద్దంకుల్, నలుగురికి ఎందుకీ పెళ్లి ఆగిపోయిందో తెలుసు కదా అని అంటాడు. సుబ్బు స్వరూపలు ఏడుస్తూ పెళ్లి ఆగిపోయినందుకు కాదు బాబు, ఈ పెళ్లయ్యుంటే మా కూతురి జీవితం ఏమయ్యేదో అని ఏడుస్తున్నాము. మధు ఏడుస్తూ నా జీవితం కాపాడడం కోసమే నిన్న దేవుడు పంపినట్లున్నాడు. ఆ రోజు రౌడీల నుంచి కాపాడావు, కాలేజీలో నా పరువు కాపాడావు, ఇప్పుడు నా జీవితం కాపాడావు అని చేతులు జోడించి దండం పెడుతుంది. మ్యాడీ మధు తండ్రితో మధుకిప్పట్లో పెళ్లి చేయకండి, తను ఎంటెక్ పూర్తి చేసి మంచి ఉద్యోగం తెచ్చుకుంటుంది, తరువాత తనకు నచ్చిన అన్ని రకాలుగా సరిపోయేవాడిని తీసుకురావచ్చు అనంటాడు. మ్యాడీ తన ఫ్రెండ్స్ ని తీసుకుని వెళ్లిపోతాడు. స్వప్న మధుతో ఆ దేవుడు నీకు మ్యాడీని రాసిపెట్టాడు, అందుకే ఈ పెళ్లి జరగలేదు అనంటుంది.
మ్యాడీ వాళ్లు వాలీబాల్ ఆడుతూ కాలేజీలో మధు పెళ్లి గురించి మాట్లాడతారు. మధు మంచిది, తనకు మంచి జరగాలి అనంటాడు మ్యాడీ. ఇంతలో ఓ గ్యాంగ్ చాలా రోజుల తర్వాత కాలేజీకొస్తుంది. ఆ గ్యాంగ్కి సంజు లీడర్. మ్యాడీతో ఏంటి బ్రో, కాలేజీలో అందరికీ నువ్వే క్రషట అనంటాడు. నీ వెనుక ఎంతమంది పడినా ఎవరో తెలియని అమ్మాయి కోసం వెతుకుతున్నావట అనంటాడు. మీరు ఫారిన్ నుంచి వచ్చి అమ్మాయి దొరకగానే ఏదేదో చేసేసి ఎంజాయ్ చేసి మళ్లీ పారిపోతారు. నువ్వు నీ డ్రీమ్ గర్ల్ తో ఎంజాయ్ చేసి వెళ్లిపోయిన తర్వాత మాకిచ్చే మేం ఎంజాయ్ చేస్తాం అని chinni గురించి తప్పుగా మాట్లాడతాడు. వెంటనే మ్యాడీ వాడిని కొడతాడు. వాడు మ్యాడీ ఇద్దరూ గొడవ పడతారు. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.